హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలో మెయిన్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. ఓరుగల్లు టు వెండితెర కామెడీ స్టార్ రచ్చ రవి, అసాధారణ బాటసారి, అలు పెరగని ప్రయాణం, కలలను నిజం చేసుకున్న సామాన్యుడు, జీడబ్ల్యూఎంసీ స్వచ్ఛ బ్రాండ్ అంబాసిడర్, జబర్దస్త్తో మలుపు తిరిగిన జీవితం. రచ్చరవి జన్మదినం సందర్భంగా వరంగల్ వాయిస్ స్పెషల్ స్టోరీ. సో ఈనాడు మనం చూసుకోవచ్చు, ఒక ఓరుగల్లు నుంచి వెండితెరకు వెళ్ళినటువంటి వ్యక్తిగా ఈనాడు ఏ సన్నివేశం కూడా ఏ చిత్రీకరణ చేసినా కానీ దాన్ని మంచిగా హాస్యాస్పదంగా నవ్వులను పండించేటటువంటి ఒక ఆర్టిస్టులు ఈనాడు కరువైనారు. మనం చూసుకోవచ్చు, ఈనాడు మంచి మంచి కమీడియన్లు ఇప్పుడు ఇండస్ట్రీకి కావాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి దాంట్లో ఒకరిగా మనం చూసుకోవచ్చు. మరి టైమింగ్ మెయింటైన్ చేసుకుంటూ కరెక్ట్ టైంకి కామెడీ చేయాలంటే అలా చాలా కష్టపరమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఈనాడు కమీడియన్ ఆర్టిస్ట్లో ఒక మంచి చెప్పుకోదగ్గ ఆర్టిస్ట్ మనకు ఉన్నారంటే ఈనాడు రచ్చరవి గారు. ఈనాడు జబర్దస్త్లో కూడా చూసుకోవచ్చు, ఒక మంచి ఫేమ్ ఉన్నటువంటి ఆర్టిస్ట్గా రచ్చరవి ఉన్నారు. సో మొత్తానికి తన జన్మదిన సందర్భంగా మా వరంగల్ వాయిస్ పత్రిక తరఫున కూడా తనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పేసి కోరుకుందాం. ఏందయ్యా ఇది, కార్పొరేషన్ పక్కనే కంపు, అటకెక్కిన జీడబ్ల్యూఎంసీ అధునాతన భవనం, మురుగునీటితో పొంచి ఉన్న రోగాలు, దోమలు ఈగలతో సహవాసం, రెండేళ్లుగా తప్పని తిప్పలు. ఆ వర్షాకాలంలో జలుబు, సాధారణ జ్వరాలు, మలేరియా, డెంగీ లాంటి వ్యాధులు ప్రజల గుండా ఉండాలంటే, ప్రజలకు రాకుండా ప్రబలకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత శుభ్రతతో పాటు ప్రతి శుక్రవారం డ్రై డే పాటించడం ద్వారా వ్యాధులు మన దరి చేరకుండా బల్దియా ఆరోగ్య శాఖ అధికారులు, పాలకవర్గ పెద్దలు ఊదరగొడుతుంటారు. మురుగు నీటి గుంతలను పూడ్చివేయాలంటూ ఉచిత సలహాలు ఇస్తుంటారు. ఆ కుళాయిలు, భవనం పైన రోజు తరబడి నీరు నిల్వ ఉండకుండా ప్రజలకు అవగాహన కల్పిస్తుంటారు. అయితే ఆ సంకన పిల్లను పెట్టుకొని ఊరంతా వెతికినట్లు ఉన్నది ఆ గ్రేటర్ పాలకుల పనితీరు. ప్రజారోగ్యంపై రెచ్చిపోయి ప్రసంగాలు చేసే వారికి బల్దియా ప్రధాన కార్యాలయం పక్కనే ఉన్న ఆ గ్రేటర్ పాలకుల పనితీరు, ఆ బల్దియా పక్కనే ఉన్న ఆ గుంత కనిపించడం లేదంటూ నగరవాసులు ప్రశ్నిస్తున్నారు. ఇక చూసుకోవాలి ఎట్లుందో. ఈనాడు కోట్ల రూపాయల నిధులు వెచ్చిస్తూ ఈ విధంగా ఈనాడు గవర్నమెంట్ ఆఫీసుల పక్క పొంటే అపరిశుభ్రతగా ఉంటే ఇక పరిసరాల పరిశుభ్రత గురించి చెప్పాలంటే వాళ్ళు ఇక ఆకాశాన్ని అంటేటట్టు చెప్తుంటారు. పక్కనే సంకర పిల్లని పెట్టుకుని ఊరంతా దేవుళ్ళు అన్నట్టు ఇక పక్క పొంటే ఇట్లుంటుంది అనమాట ముచ్చట. ఈ అధికారులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే ఈనాడు పక్క పొంట ఉన్నది పట్టించుకోకుండా ఉండి జీతాలు చక్కగా తీసుకొని ఈనాడు జీతాలకు మాత్రమే పనిచేస్తున్నట్టుగా మనం చూసుకోవచ్చు. కానీ ఏది వాళ్ళకు పట్టదనమాట. రిజైన్ చేసి ఇళ్ళలో కూర్చోరి శాత కాకపోతే.
భారీ వర్షాలకు నిలిచిన బొగ్గు ఉత్పత్తి. గత 5 రోజులుగా ఎడతెరపు లేకుండా కురుస్తున్న వర్షాలతో మండలంలోని తాడిచెర్ల ఓపెన్ కాస్ట్ లో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. ఆ మైన్ లోకి భారీగా నీరు చేరడంతో మైన్ మొత్తం బురదమయంగా మారింది. వర్షాలతో 30,000 మెట్రిక్ టన్నుల బొగ్గు ఉత్పత్తితో పాటు 5 లక్షల క్యూబిక్ మీటర్ల మట్టి వెలికితీత పనులు నిలిచిపోయినట్లుగా ఓపెన్ కాస్ట్ బొగ్గు తవ్వకాల సంస్థ AMR vice president Prabhakar Reddy, senior general manager SK Murthy ఒక ప్రకటనలో తెలిపారు. సో మొత్తానికి ఎట్లుంటదంటే వర్షం పడితే ఆ బొగ్గు గనుల్లోకి నీళ్ళు పోవడంతో ఈనాడు ఉద్యోగులు కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, ఎక్కడ ఆ తెట్ట కూలుతుందో తెలియదు, ప్రాణాలు పోయేటటువంటి పరిస్థితి కూడా ఎదుర్కొంటారు. కాబట్టి కొంచెం ఇక ఆ తవ్వకాల పనులు నిలిచినట్టుగా మనం చూసుకోవచ్చు. వరంగల్ అభివృద్ధిపై సమీక్ష, పొంగులేటి సమక్షంలో హాజరైన జిల్లా మంత్రులు, అధికారులు. అసంపూర్తిగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు 5 లక్షలు, ఇతర కీలక నిర్ణయాలు. ఖచ్చితంగా ఈనాడు లబ్ధిదారులకు మాత్రం ఇవ్వాలి, నిరుపేదలకు మాత్రము ఒక ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి ఆ చొరవ చూపాలి. కానీ ఈనాడు మధ్యలో బోకర్గాళ్ళు, జోకర్గాళ్ళు, గుండాగాళ్ళు, దందాలు చేసిన వాళ్ళు అందరూ మోపోయినారు. కాబట్టి ఎవరికైతే నిరుపేదలు ఉన్నారో వారికే ఇల్లు ఇచ్చేటటువంటి విధంగా నిర్ణయాలు తీసుకోవాలి. అంకురార్పణతో ప్రారంభమైన పవిత్రోత్సవాలు, 3 రోజుల పాటు ఉత్సవాలు శ్రీ బాలనగర వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఏర్పాట్లు. మొత్తం మీద ఏదైతే ఒక శ్రీ బాలానగర వెంకటేశ్వర స్వామి ఆలయంలో అంకురార్పణ కార్యక్రమాలు ప్రారంభమైనట్టుగా మనం చూసుకోవచ్చు. భక్తి శ్రద్ధలతో పూజలు అందుకుంటారు ఆ భగవంతుడు. సో ఇది ప్రజలను మనం చూస్తాం ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పాయింట్స్ అండ్ వార్తా విశేషాలు. అందరూ దయచేసి వీడియోని లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. నమస్తే.